Kathamanjari శ్రావ్య సంచిక ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. కథా మార్గదర్శి కథ పొగడపూలు. రచన కీర్తిశేషులు శ్రీ పోరంకి దక్షిణామూర్తి. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. విశాలాక్షి పంచలో కూర్చుని పొగడపూల దండ కడుతోంది. దండ కడుతూ కడుతూ మధ్య మధ్యన వాసం చూసుకుంటూ పొడుగు కొలుచుకుంటూ దారం చుట్టూ తిప్పుతోంది. తన మనస్సంతా దండలోనే కూరుస్తున్నట్లుగా కళ్ళు విప్పార్చుకుంటూ అప్పుడప్పుడు ఒకసారి తలపైకెత్తి బయట గేటువైపు చూస్తోంది. తన వెర్రికాని ఆయనగారు వస్తూనే ఉంటే గేటు చప్పుడు వినిపించకుండా ఉంటుందా? అలాగని చూడకుండానూ ఉంటుందా? ఈ దండ పూర్తవకుండానే ఆయన వచ్చేస్తారేమో అన్న కంగారు విశాలాక్షి కళ్ళల్లో విలవిల్లాడుతోంది. ఎందుకంటే పువ్వులమ్మే పున్నమ్ముందా, అదెప్పుడూ ఏ పిచ్చి పువ్వులో గడ్డి పువ్వులే తెస్తుంటుందిగాని ఒక పున్నాగం, ఒక పారిజాతం, ఒక విరజాజి, ఒక దవనం, ఒక మరువం ఏదీ లేదు. తను చెప్పను సైతం చెప్పింది, నువ్వు పిచ్చి పువ్వులు తెచ్చేటైతే మావారు పుచ్చుకోవద్దన్నారు అని. అది వినిపించుకుంటుందా? దానికి దొరికినవేమో అది తెస్తూనే ఉంటుంది, తను కొంటూనే ఉంటుంది. తను ఏవి కొన్నా ఏవి తురుముకున్నా ఆయన గారికి అంత పట్టింపుల్లేవు. అయినా ఆయన వాటిని చూసి ఒకసారి తల నిమిరితే చాలు, అన్నీ పారిజాత పుష్పాలే పరిమళించినట్టనిపిస్తుంది. ఒళ్ళు పరవశించిపోతుంది. పువ్వులంటే తనకంత పిచ్చి. చిన్నతనంలో అయితే పొద్దస్తమానము ఆ పూల చెట్లలోనే పసిరిక పాములా తిరగాడుతూ ఉండేది. అత్తయ్యగారి కమల తను రోజూ తెల్లారగట్టే లేచి జనార్దన్ స్వామి కోవెలికి వెళ్ళి అక్కడ కళ్యాణ మంటపానికి అవతల వెంపున గన్నేరు చెట్లున్నాయే, వాటి మధ్య నిటారుగా ఉండే పొగడ చెట్టుందే, ఆ చెట్టు కిందికి చేరి పరికిణి జోలిపట్టి పొగడ పువ్వులే ఏరుకుంటూ ఉండేవారు. ఆ చెట్టు కింద రాలి మంచులో తడిసిన ఆ పొగడపూలు ఎన్ని ఏరుకుంటే మట్టుకు చాలనిపిస్తుంది. గుళ్ళో పూజారిగారి కూతుళ్ళు ఆ పువ్వులన్నీ ఎక్కడ ఏరేసుకుంటారో అని వాళ్ళెవరూ నిద్రలు లేవకముందే వెళ్ళిపోయి ఒడినిండా పూలు నింపుకుని తెచ్చుకుంటూ ఉండేవారు. ఏమిటో ఆ సంగతులన్నీ తలుచుకుంటుంటే ఇప్పుడు నవ్వొస్తుంది అనుకుంటూ విశాలాక్షి ఒకసారి తలపైకెత్తి మళ్లీ గేటువైపు చూసింది. తనకి తెలియనేలేదు ఆయనగారు అప్పుడే గేటు కిర్రుమనిపించడము, వెనక్కి తిరిగి గేటు వెయ్యడము, మెట్లెక్కుతూ ఉండడమూ జరిగిపోయాయి. విశాలాక్షి ముందేమనుకుందంటే ఆయనగారు రాకముందే పొగడపూలన్నీ పెద్ద దండకట్టి దాచేసి ఆయన్ని కాస్త ఊరించి ఊరించి అప్పుడు చూపించి తల్లో పెట్టుకోవాలనుకుంది. కాని అప్పుడే మెట్లెక్కేస్తున్నారు. అందుకని పువ్వులన్నీ గుచ్చెత్తేసి సజ్జలోకి ఎత్తేసింది. అతను సరిగ్గా పై మెట్టు మీద అడుగుపెట్టేసరికి తను చటుక్కుని లేచి నవ్వుతూ ఎదురొచ్చింది.
ఒక్క నవ్వేశాలు వజ్ర వైడూర్యాలు అని ఈవేళ అతను అనలేదు. అతననగా విశాలాక్షుడు, అనగా విశాలాక్షికి ఆయనగారు, అంటే రామారావన్నమాట. అంటే ఇప్పుడొచ్చినతనే. ఆ రామారావు ఈవేళ మామూలుగా రాలేదు. ఏమిటో నీరసంగానూ బెంగగానూ ఉన్నట్టొచ్చాడు. చేతిలో కూరల సంచి విశాలాక్షికి అందించి బూట్లోంచి కాళ్లు లాగిపారేసుకుని లోపలికెళ్ళిపోయాడు. తనకి నవ్వు బాకీ పడ్డ ఆయనగారు కనీసం అరనవ్వైనా బాకీ తీర్చకుండానే బిగుసుకుపోయి లోపలికి వెళ్ళిపోవడం విశాలాక్షికేమీ బాగుండలేదు. అయినా ఆ బాకీ తనకిప్పుడు ఎలాగా వసూలు కాదని నిరుకు చేసుకున్నదై కాలదోషం పట్టేలోపున వెనక పీఠీని చెల్లిరాయించుకోగలనన్న ధీమాతిరేకం కలదై అతనికి సబ్బు తువ్వాలు అందించేందుకు వెనకాలే వెళ్ళిపోయింది. ఆ అతను బట్టలు మార్చుకుని పంచలో వాలుకుర్చీలో కూచునే సమయానికి అమృతంలాంటి కాఫీ, అంటే పంచదార ఎక్కువ వంపేసిందని అర్థం కాదు, వారానికి అర్ధకిలో మించి అడిగినా దొరకడం లేదు గనుక తన అమృతహస్తం ప్రభావమే కాఫీకి కూడా ప్రసరింపచేసి ఆయనగారికి అందించింది. అందించి, ఏవండీ ఏవండీ మీరివాళ ఏమిటోలా ఉన్నారు అంది. సదరు రామారావుకి అడపాదడపా అలా ఏమిటోలా ఉంటుండటం కద్దు. అంటే మనసు బాగోనప్పుడు, ఒంట్లో బాగోనప్పుడు, ఊళ్ళో బాగోనప్పుడు, ఉద్యోగం బాగోనప్పుడూను. ఎప్పుడో కాని మొదటి మూడు బాగోకుండా ఉండవు, చివరిదే అస్తమానూ బాగోకుండా ఉంటుంది. ఎందుకంటే రామారావు బస్సు కండక్టరు. విశాలాక్షి లాంటి పిల్లకి ఆయన అయినవాడు. అల్లాంటి ఉద్యోగం చేయలేడని అతని నమ్మకం. అయినా తను చేయగలుగుతున్నాడంటే విశాలాక్షిని చూసుకునేనని కూడా అతని నమ్మకమే. ఎంచేతంటే మనిషి కాస్త మెత్తనివాడు. ఒకళ్ళకి ఇబ్బంది కలుగుతుంటే చూస్తూ ఊరుకోలేడు. తనకి వచ్చే ఇబ్బందిని ఓర్చుకోనూ లేడు. ఇట్టే అలసిపోతూ ఉంటాడు, ఇట్టే చిరాకు పడిపోతుంటాడు, ఇట్టే దిగాలు పడతాడు. అయినా ఎవర్నీ విసుక్కోలేదు, కసురుకోలేదు. తనలో తనే సరిపెట్టుకుని పని చేసుకుపోతూ ఉంటాడు. ఉద్యోగంలో చేరిన కొత్తలో ఇక్కడికెందుకొచ్చి పడ్డానా దేవుడా అనుకున్నవాడే రాను రాను కాస్తంత సాత్వికత అలవరుచుకున్నాడు. రోజూ రకరకాల మనుషులు ఎందరెందరో బస్సుల్లో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. రకరకాల మనస్తత్వాల వాళ్ళు. కొందరు పొగరుబోతులుంటారు, కొందరు పెద్ద మనుషులుంటారు, కొందరు జబర్దస్తిగా నిలబడతారు, కొందరు ఒదిగొదిగి తప్పుకుంటారు, కొందరు టికెట్టు కొనకుండానే తప్పించుకుంటారు, కొందరు తనని పిలిచి డబ్బులు చేతిలో పెట్టి టికెట్ అడుగుతారు. విలువైన వస్తువులు సంగ్రహించేందుకు కొందరు బస్సుల్లో విహారాలు చేస్తుంటారు.
కొందరు పాపం విలువైన వస్తువులు, జీవితంలో విలువైన వస్తువులు కూడా బస్సుల్లోనే పోగొట్టుకుంటారు. జీవితంలో ఎంత వైవిధ్యం ఉంటుందో, ఎన్ని రకాల అనుభవాలుంటాయో అన్నీ ఈ బస్సు ప్రయాణంలో అగుపిస్తూనే ఉంటాయి. ఇవన్నీ తను రోజూ చూస్తూ ఉండాలి. తరువాత రామారావు అనుకున్నాడు, అవును, ఈ ఉద్యోగం తప్పించుకుంటే మాత్రం ఈ ప్రపంచాన్ని తప్పించుకోగలనా అని. ఈ ప్రశ్న వేసుకున్న తర్వాత రామారావు దిగులుపడ్డం మానేశాడు. ప్రపంచంలో ఉన్న వైవిధ్యాన్నంతని ఇలా చూస్తూ, తనకేమీ అంటి అంటని వాడిలా తథాగతుడిలా చూస్తూ జీవితాన్ని తిలకిస్తూ ఉండడం కూడా అందమైన అనుభవమేనని గ్రహించాడు. ఇలా తృప్తిపడిన రామారావుకి మనసు ఈ వేళంతో వికలంగా అయింది. అందుకు కారణం ఒక వస్తువు. అది తనకి బస్సులో దొరికింది. దాన్ని గురించే తను ఆలోచిస్తున్నాడు. అందుకే దిగులుగా కనిపిస్తున్నాడు. అందుకే విశాలాక్షంది, ఏమండి మీరివాళ ఏమిటోలా ఉన్నారు అని. రామారావు కుర్చీలోంచి లేచి లోపలికెళ్ళాడు. విశాలాక్షి ఆశ్చర్యంగా చూస్తోంది. రామారావు ఒక ప్యాకెట్టు తెచ్చాడు. విశాలాక్షికిచ్చాడు. ఆమె విప్పింది. అందులో ఒక స్వెట్టరు ఉంది. దాంతోపాటు ఒక ఉత్తరమూ ఉంది. విశాలాక్షి కాగితం విప్పింది. చదువు అన్నాడు రామారావు. విశాలాక్షి చదువుతోంది. ప్రియమైన చిన్నన్నయ్యకి నీ చెల్లెలు కమల నమస్కరించి వ్రాయునది. ఇక్కడంతా క్షేమం. అక్కడ నువ్వు క్షేమంగా ఉన్నావని తలుస్తాను. ఈ మధ్య నీ దగ్గర్నుంచి ఉత్తరం వచ్చి చాలా రోజులైంది. ఎందుకు రాయలేదో తెలియడం లేదు. అమ్మకేమీ తోచడం లేదు. నాకు ఎంతో బెంగగా ఉంది. ఎప్పుడూ నెలకోసారైనా రాస్తూ ఉండేవాడివి, ఇప్పుడు ఎందుకు రాయడం లేదో అర్థం కావడం లేదు. ఏరా అన్నయ్య, నీకొంట్లో బాగోడం లేదా? జ్వరం వస్తే మందివ్వడానికి అక్కడ డాక్టర్లు ఉన్నారా లేరా? అలా లేకపోతే నాకు వెంటనే రాయి. ఇక్కడ చలపతిరావు గారి దగ్గర మందు తీసుకుని పంపిస్తాను. ఇంకా నీకేం కావాలో రాయి, అన్నీ కొని పంపిస్తాను. ఇక్కడ మాట్లాడుకోవడానికి నేను అమ్మాయినా ఉన్నాం. అక్కడ నీకు పాపం మాట్లాడడానికి మన వాళ్ళెవరూ ఉండరని బాధపడుతూ ఉంటాం. పోనీ ఒకసారి సెలవు పెట్టి రాకూడదా చిన్నన్నయ్యా? మీకసలు సెలవులు ఇయ్యరా? నిన్నసలు ఇంక ఇంటికే పంపించరా? మమ్మల్ని చూడనీరా? అన్నయ్యను వచ్చేసేయమని రాసేస్తానమ్మా అని అమ్మతో అంటే, నీ వెర్రిగాని వాడిప్పుడు అర్ధాంతరంగా వచ్చేస్తే ఎలాగమ్మా అంటుంది. నాకింకేం అనడానికి తోచలేదన్నయ్యా. తరువాత నేను రోజు బడికిపోతున్నాను. ఈ నెల నేను క్లాస్లో ఫస్ట్ ర్యాంక్లో వచ్చాను. నన్ను మొదటి బెంచి మీద కూర్చోబెట్టి అందరూ చప్పట్లు కొట్టారు. అన్నట్లు ఈ నెల బడికి జీతం కట్టడం చాలా ఆలస్యం అయిపోయింది. ఇక్కడెక్కడా అప్పు దొరకడం లేదు. బియ్యం ధర పెరిగిపోయింది. ఇంటికి అద్దె కూడా ఐదు రూపాయలు ఒక్కసారి పెంచేశారు. పంచదార దొరక్క చాలా బాధపడుతున్నాం. పప్పులు ఉప్పుల దగ్గర నుంచి అన్నీ పెరిగిపోతూ ఉంటే మనలాంటి వాళ్ళం ఈ ఊళ్ళలో బతకడం ఎలాగో తెలియడం లేదని అమ్మ అస్తమాను అంటూ ఉంటుంది. నువ్వు మిలిటరీలో చేరడానికి వెళ్ళిన తర్వాత ఈ ఊరు చాలా మారిపోయింది.
అన్నయ్య, ఇక్కడ ఆశగొట్టు మనుషులు ఎక్కువైపోయారు. నీలాంటి వాళ్ళు దేశం కోసం మిలిటరీలో చేరితే ఇక్కడ వాళ్ళు కొంతమంది యుద్ధం పేరు పెట్టి లాభాలు చేసుకుంటున్నారు. ఇదేం న్యాయం చెప్పన్నయ్యా? వీళ్ళకెప్పుడు బుద్ధొస్తుంది చెప్పు. పోనీలే, ఇవన్నీ రాశానని నువ్వు బాధపడకే. ఇలా రాశానని తెలిస్తే అమ్మ నన్ను చంపేస్తుంది. డబ్బు విషయం కూడా ఊరికేనే రాశాను, నువ్వేం ఇబ్బంది పడి పంపవద్దు. ఇక్కడ మనవాళ్లు చాలామంది ఉన్నారులే, ఎలాగో సర్దుకుంటాం. నీకింకా ఏమేం కావాలో అన్నీ రాయి, పంపుతాను. అన్నట్టు నువ్వుంటున్న చోట చలి ఎక్కువని రాశావు కదూ, అందుకని నేను ఈ మధ్య స్వెట్టర్ ఒకటి నీకోసం అల్లాను. రోజూ రాత్రిళ్ళు తొడుక్కుంటూ ఉండే, మంచులో తిరగొద్దని అమ్మ మరీ మరీ రాయమంది. అంతలా తప్పకపోతే దుప్పటి కప్పుకుని వెళ్ళమంది. మన పక్కవారింట్లో పొగడ చెట్టు మొన్న గాలివానికి విరిగి పడిపోయింది. నీకు పొగడ పువ్వులంటే ఇష్టం కదూ, అందుకోసం నీకు పంపుదామనుకున్నాను. ఏం చేయను చెప్పు, ఎంత దేవుళ్ళాడినా ఎక్కడా దొరకలేదు. ఏమీ అనుకోవని తలుస్తాను, చిత్తగించవలయను. ఇట్లు నీ చెల్లెలు కమలవ్రాలు. విశాలాక్షి ఉత్తరం చదువుతుంటే రామారావు కళ్ళు మూసుకుని విన్నాడు. వింటున్నంతసేపు అతని మనస్సు దిగాలు పడిపోయింది. ఈ ప్యాకెట్ ఈవేళ బస్సులో దొరికింది. పాపం ఆ అమ్మాయి ఎవరో పారేసుకుంది. పంపుదామంటే అడ్రస్సు లేదు. బస్సు యజమానులకిస్తే అది ఆ అమ్మాయికి అందుతుందని నమ్మకం లేదు. అందుకని తెచ్చేశాను అన్నాడు. ఉత్తరం చదివిన కాసేపటిదాకా విశాలాక్షి తేరుకోలేదు. అప్పుడు లోపలికెళ్ళొచ్చి పొగడుపూలు తెచ్చి ఆ ప్యాకెట్లో పోసి రామారావు చేతికిచ్చింది. అతను దాన్ని జాగ్రత్తగా కుట్టి మిలిటరీ హెడ్ క్వార్టర్స్ పేర పంపుతూ దానిమీద కమల అనే చెల్లెలు గల చిన్నన్నయ్యకి ఇవ్వాల్సింది అని రాశాడు. విశాలాక్షి తృప్తిగా నవ్వుకుంది. ఈ కథ అక్టోబర్ ఒకటవ తేదీ పంతొమ్మిది వందల అరవై నాలుగులోని భారతి పత్రిక నుంచి పునర్ముద్రణ చేసింది. Kathamanjari శ్రావ్య సంచిక ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. కథా మార్గదర్శి కథ పొగడపూలు. రచన కీర్తిశేషులు శ్రీ పోరంకి దక్షిణామూర్తి. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న.